ధ్యానంలో అభివృద్ధి రావడానికి, కృష్ణ పరమాత్మ అనుగ్రహం కలగడానికి కొన్ని నియమాలు చెప్తాను. ఒకటి, అలవాటైన టైంలోనే ప్రతిరోజు చేయడానికి ప్రయత్నించడం. రెండోది, ప్రతిరోజు ఒకటే ప్లేస్లో కూర్చోవటము, ఆ ప్లేస్కి శక్తి సమకూరిద్ది రోజు కూర్చోగా కూర్చోగా. అలానే కింద ఊలు లాంటిది, రగ్గు లాంటిది, శాలువా లాంటిది వేసుకోవాలి, డైరెక్ట్గా కింద కూర్చోకుండా. అట్లానే ధ్యానం చేస్తున్నప్పుడు చేతులు ఇలా పైకి తిరిగి ఉండాలి, కానీ కిందకి తిరిగి ఉండకూడదు. కిందకి తిరిగి ఉంటే క్లోజ్ చేసుకోవచ్చు, ఓపెన్గా మాత్రం ఉండకూడదు. పైకంటే ఎలా అయినా పెట్టుకోవచ్చు, ధ్యాన ముద్ర, ఆది ముద్ర, అట్లా అన్ని వేలు కలిపి అలా కంఫర్ట్ ఏదైతే అది. తర్వాత శుచి శుభ్రత, స్నానం చేసుకోవడం మొదలు పెట్టడం, కూర్చునే ప్లేస్ దగ్గర కూడా నీట్గా శుభ్రం చేసుకోవటం.